దివంగత నేత వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో ఘనంగా జరిగాయి. స్థానిక శాంతినగర్ వద్ద ఏర్పాటైన వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ప్రాంతీయ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ వైఎస్ఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. ఆ మహనీయుడు మృతి చెందిన బాధలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. వైఎస్ఆర్ జయంతి వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వం ఆంక్షలు విధించడం బాధాకరమని తెలిపారు. రాష్ట్రంలోనే గుర్తింపు పొందిన నల్లపరెడ్డి కుటుంబంలోని ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై దాడి చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన వివరించారు. సూపర్ 6 పథకాల్లో ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు చేయకుండా సీఎం చంద్రబాబు మోసం చేశారని ఆయన విమర్శించారు.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఎంతో ఉత్సాహంతో జరుపుకోవాలి.
इधर आ जाए, इधर आ जाए, इधर आ जाए।
బరువెక్కిన హృదయంతో ఈరోజు మీ అందరితో మాట్లాడుతున్నాను. చాలా బాధాకరం. పెద్దలు చెప్పినట్టుగా భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి ప్రజల సంక్షేమం కోసం ఇంత డెడికేట్గా పనిచేసే ముఖ్యమంత్రి మరొకరు లేరు. ఇంత పేరు సంపాదించుకున్నారు. ప్రజల్లో ఎంతో గొప్పగా ఎదిగిపోయాడు. ఆయన మరణ వార్త వింటానే కొన్ని గుండెలు తట్టుకోలేక ఆగిపోయినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అనాదిగా జరుగుతున్నటువంటి, ఆనవాయితీగా జరుగుతున్నటువంటి ఆయన జయంతి వేడుకలు, ఆయన విగ్రహం ముందు మరి పూల మాల ఆయనతో నివాళులర్పించి ఆయన పక్కనే మరి కేక్ కట్ చేసి అందరూ ఉత్సవాలు, జయంతి ఉత్సవాలు జరుపుకునేవాడు. అట్లాంటి దానికి ఆంక్షలు పెట్టారు. ఇది చాలా దౌర్భాగ్యం, దురదృష్టకరం అని కూడా నేను తెలియజేస్తున్నాను. రోజు రోజుకి పోలీసు వ్యవస్థ ఎంతో హుందాతనంగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ దిగజారిపోయేదానికి కొంతమంది అధికారులు అయితే అతి ఉత్సాహం చూపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కొంతవరకే హద్దు ఉంటుంది. కోర్టులు ఒక పక్క అక్షంతలు వేస్తూ ఉన్నాయి. అయినా కూడా కొంతమందిలో మార్పు లేకుండా, అందరిని మనం అనలేం, కానీ కొంతమంది అధికారుల్లో మార్పు మరి ఏమి కనిపించడం లేదు. బాధాకరం. డిఎస్పీ గారు అందరినీ ఆదరిస్తారు. ఆవిడ కూడా పర్మిషన్ కోసం అడిగితే ముందుగా నేను చెప్తానని చెప్పి తర్వాత ఫోన్ ఎత్తకుండా సిఐ గారి ద్వారా లేదండి పర్మిషన్ లేదని చెప్పడం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక పక్క వాళ్ళు పెట్టిన ఆంక్షలకు మనసు బరువెక్కితే రాత్రి జరిగిన ఇన్సిడెంట్ ఇంకా బాధ పెట్టిందని కూడా నేను తెలియజేస్తున్నాను. నెల్లూరు జిల్లా చరిత్రలో ఒక మచ్చలాగా మిగిలిపోతుంది. నల్లపరెడ్లు జిల్లాని స్టేట్ లెవెల్లో, ఉమ్మడి స్టేట్ లెవెల్లో పేరు తెచ్చినటువంటి కుటుంబాలు కొన్ని ఉన్నాయి. ఒక 3-4 కుటుంబాలు మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నెల్లూరు అంటే అంత గౌరవం నిలిపిన దాంట్లో కూడా నల్లపరెడ్ల కుటుంబం ఒకటి. అట్లాంటి కుటుంబంలో మంత్రిగా సుదీర్ఘంగా పనిచేశారు. 40 ఏండ్లు రాజకీయాల్లో మరి వాళ్ళు గెలుపోటములు చూస్తూ మరి గొప్పగా ప్రజాపాలన చేసినటువంటి నల్లపరెడ్డి కుటుంబం మరి మాజీ మంత్రి వర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటిని ధ్వంసం చేయడం సమయానికి భగవంతుడు ఆకాంక్షేమో సమయానికి ఆయన ఆ ఇంట్లో లేకుండా పోవడం, వారు వారి కుమారులు నిజంగా గంజాయి మోకలు 100 మంది పైగా వచ్చి ఇంట్లో ఎవరూ లేరు. మహాతల్లి మరి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి శ్రీలక్ష్మమ్మ లక్షలాది మందికి అన్నదానం పెట్టినటువంటి ఆ మహాతల్లి వయసు 85 ఏళ్ళ పైన ఉంటే ఈ బీభత్సం చూసి ఆమె పోయిన జరిగిన గంట తర్వాత మేము అందరం వెళ్తే వణికిపోతూ ఉన్నది. ఎంత దౌర్భాగ్యం, ఎంత దీనమైన స్థితికి రాష్ట్రం రెడ్ బుక్ రాజ్యాంగం పోతుంది. ఇదేనా రెడ్ బుక్ రాజ్యాంగం అంటే? ప్రజాస్వామ్యబద్ధంగా తేల్చుకోవాల్సింది. విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, మీరు ఇంకా ఘాటుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గంజాయి మొక్కలతో కిరాయి వాళ్ళతో మరి ఏ వస్తువును కూడా వదలకుండా, చిన్నపాటి వస్తువును వదలకుండా మరి అన్నీ ధ్వంసం చేశారు. రాత్రి వాళ్ళు పడుకునేదానికి వాళ్ళ బ్రదర్ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారి ఇంటికి ఆ తల్లి నడుచుకుంటూ పోతుంటే ఏమీ దౌర్భాగ్యం, రాష్ట్రం ఎక్కడ పోతుందనే బాధేసింది. ఈరోజు.
ఇంకా మరికొందరు నాయకులు మాట్లాడారు.
భారతదేశ రాజకీయాల్లోనే ఒక విలక్షణమైన వ్యక్తి, విలక్షణమైన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అతి తక్కువ కాలం, కేవలం 5 సంవత్సరాల కాలంలోనే, తర్వాత ఒక సంవత్సరం లోపలనైనా మరణం చెందడం జరిగింది. 5 సంవత్సరాల కాలంలో ప్రజల మనసుల్లో ఎంత చిరస్థాయిగా నిలిచిపోవాలంటే అతను ఎంత శ్రమపడాలా, ఎంత ఆలోచన ఉండాలా, ఏ విధంగా కష్టపడి ఉండాలనేది మనందరం ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక మహానాయకుడు. ప్రతి వ్యక్తి కూడా రాజశేఖర రెడ్డి నా సొంత మనిషి అని అనుకునే విధంగా ఆయన పరిపాలన సాగించాడు. ఈరోజు భారతదేశంలో పెద్దలు చెప్పినట్టు ఒక చిరస్మరణీయ వ్యక్తి. ఏ ముఖ్యమంత్రి అయినా కూడా రాజశేఖర రెడ్డి లాగా పరిపాలించాలా మనం కూడా అనుకునే విధంగా ఒక పరిపాలన చేసి చూపించాడు. అటువంటి మహానాయకుడిని కోల్పోవటం నిజంగా దురదృష్టకరం. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలిపించారు మనకి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి కూడా అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా చేయాలని చెప్పి. అయితే ఇందాక అక్కడికి పోతే మేము కేక్ ఇక్కడ కట్ చేసేదానికి మీకు పర్మిషన్ లేదన్నారు. నిజంగా ఎంత దౌర్భాగ్యం ఇది. కేక్ కట్ చేస్తే ఏం పోద్ది? కేక్ కట్ చేస్తే అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలన కాలంలో ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టాడు. ఎన్టీఆర్ మా పార్టీ కాదు కదా, వేరే పార్టీ కదా. అయినా ఎన్టీఆర్ జిల్లా అని ఎందుకు పేరు పెట్టాం మేము? ఒక మహానాయకుడిని గౌరవించాం. మరి అటువంటి పేరు పెట్టిన ఈ పార్టీలో అటువంటి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేస్తుంటే కట్ చేయకూడదు మీరు ఇక్కడ చెప్పడం ఎంత దారుణమైన విషయం అది. మా పార్టీలో అది లేదే, వ్యక్తులను గౌరవించాం మేము, మీరు ఎందుకు గౌరవించలేకపోతాం రాజశేఖర రెడ్డిని?
మన జిల్లా చరిత్రలో ఒక చిన్న విషయం, ఈరోజు నిన్న రాత్రి ఒక జరిగింది. నెల్లూరులో టౌన్లో నడిబొడ్డులో మన మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది. రౌడీ మూకలు సుమారుగా ఒక 50 మంది 100 మంది వచ్చి కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో ఆయన ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే కారు అద్దాలు ఇంటిలో అయితే దేనికి పనికిరావు. ఇలాంటి చర్యలను ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలని అనుకుంటున్నాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 76వ జయంతి చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. దానికి అందరికి కూడా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఎప్పుడు కూడా స్నేహభావంతో ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకునేటటువంటి ఈ కార్యక్రమానికి మన ప్రతిసారి కూడా విగ్రహం దగ్గరే కేక్ కట్ చేసేటువంటి కార్యక్రమం చేసుకుంటున్నాం. కానీ దాదాపు 2 సంవత్సరాల నుంచి ఆ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని మీ కార్యాలయంలో కట్ చేసుకోవాలని చెప్పి పోలీసు వాళ్ళు ఆంక్షలు విధించడం చాలా దురదృష్టకరం.
కుల మత వర్గాలు విభేదాలు లేకుండా పరిపాలించినటువంటి మన రాజశేఖర్ రెడ్డి గారిని ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని అందరం కూడా ఏదో ఆనందోత్సవాలతో కేక్ కటింగ్ చేసుకోవాలంటే ఏదో ఆంక్షలు పెట్టి ఈరోజు అది చేయనీయకుండా చేశారు. కానీ ఒక్క విషయం మాత్రం చెప్తున్నాం, మీరు ఎన్ని ఆపినా ఎన్ని చేసినా కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అతను ఒక్క పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, అతను అన్ని రాష్ట్రాల్లో కూడా అతను చేసినటువంటి అభివృద్ధిని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అమలు చేస్తున్నారు. అంటే అంత పెద్ద మహానాయకుడు జన్మదినాన్ని ఈరోజు మీరు ఆపాలనుకోవటం చాలా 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 తప్పుగా మీకు రాబోయే రోజుల్లో ప్రజలు ఎప్పుడో.
ఈ కార్యక్రమంలో నాయకులు చేవూరు విజయమోహన్ రెడ్డి, బొమ్మిడి శ్రీనివాసులు, మల్లు విజయకుమార్ రెడ్డి, సుబ్బారావు, వాయుగుండ్ల నాగరాజ్, సుభాన్ తదితరులు పాల్గొన్నారు.